ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ పట్టు సారీస్ విత్ మనకి పట్టు మనకి మగ్గం వర్క్ చేసిన లంగా జాకెట్లు అండ్ మంచి ఆఫర్తో మంచి వీడియో, నాణ్యమైన వీడియో మీరు చరణ్ సారీస్ నుంచి వాచ్ చేస్తున్నారండి. ఆల్రెడీ మనందరికీ తెలిసిందే అండ్ పట్టు చీర అనగానే మనకి గుర్తుకొచ్చే ఏకైక షాపు మన గుంటూరులో. అండ్ ఎందుకంటే వీరు ఓన్ తయారీతో వీరు సొంత మగ్గాల మీద మనకి నేసి అండ్ మనకి స్వయంగా పట్టు చీరలు చాలా చాలా నాణ్యమైనవి తీసుకొస్తూ ఉంటారు. అండ్ మన డే వన్ షాప్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు మీరు ఇదే కంటిన్యూగా చూస్తూ ఉన్నారు. అండ్ ఇవన్నీ కూడా వీరి ఓన్ మగ్గాలన్నమాట. అండ్ మీకు వచ్చేసరికి అన్నీ కూడా హెవీ హెవీగా ఉంటాయి. అండ్ ప్రైజెస్ అయితే మీరు షోరూంలో వీరి ప్రైజెస్ కంపేర్ చేసుకుంటే ఆల్మోస్ట్ మనకి 5,000 to 10,000 first నుంచి వేరియేషన్ ఉంటూనే ఉందండి. అండ్ క్వాలిటీ మాత్రం ఇప్పటి వరకు ప్రతి ఒక్కరూ అసలు నో రిమార్క్ అండి, అందరూ ఇష్టపడిన వాళ్ళే. అండ్ మనకు వచ్చేసరికి ఈ రోజు అయితే మనకి క్రిస్టమస్ ఆఫర్ అనుకోవచ్చు, మీరు న్యూ ఇయర్ ఆఫర్ అనుకోవచ్చు, అలానే మీరు సంక్రాంతి ఆఫర్ అనుకోవచ్చు అండి. ఎందుకంటే పెద్ద మూడు పండగలకి మనకి మెగా సేల్ అనమాట. ఇంకా మెగా అంటే ఇంకా అంతకు మించి ఇంకా హెవీ ఎవరు ఇవ్వలేరు ఆఫరు. అలాంటి the best offer అయితే మనకి ఇస్తున్నారు. ఇప్పుడు మనకి వచ్చేసరికి 3D brocade saris మనకి హెవీ అంటే కంచి బిగ్ బార్డరు. అలానే మనకి వచ్చేసరికి ఏంటంటే మనకి ప్యూర్ అని మీరు తెలుసుకోవడానికి ఏంటంటే బార్డర్, పళ్ళు, బ్లౌజ్ కంప్లీట్ కాంట్రాస్ట్లో ఉండాలి. ఈ 1 గ్రాము, 2 గ్రాము, 3 గ్రాము, 4 గ్రామ్ అని చెప్పేసి సెల్ఫ్ పళ్ళులు, సెల్ఫ్ బ్లౌజులు ఉంటాయి. అవి మనకి క్వాలిటీ కాదండి. ఈరోజు మేము చాలా శారీస్ మీకైతే నేను ఓపెన్ పిక్ చూపిస్తాను. అలానే వాటికి మీకు వచ్చేసరికి ఏంటి ఆఫర్ అంటే అవి యాక్చువల్లీ మనకి వచ్చేసరికి 5,500 అలా హోల్సేల్ రేట్లే ఉంటాయి. అలాంటిది మనకి 5,000కి ఇస్తూ అండ్ మీకు వచ్చేసరికి అడిషనల్గా ఒక 2,000 రూపాయల విలువ గల, 3,000 రూపాయల విలువ గల మనకి అంటే పట్టు లంగా జాకెట్ విత్ మనకి కస్టమైజేషన్ చేసింది, అంటే కుట్టింది విత్ మనకి వచ్చేసరికి మగ్గం వర్క్తో మీకు ఇస్తున్నాము. ఎలా ఉందండి ఆఫర్? అందుకనే మేము మెగా అన్న వర్డ్ యూజ్ చేసుకున్నాం అనమాట. అండ్ సర్ప్రైజింగ్ అండి కలెక్షన్ చూస్తే రియల్లీ రియల్లీ ఈ ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోరు. ఇది కాంబో సెట్ అనమాట. అంటే మనకి వచ్చేసరికి మదర్ అండ్ డాటర్కి మనం ఇస్తున్నటువంటి ఇంట్లో మదర్ అండ్ డాటర్కి మన సొంత అంటే పిల్లల్లాగా సొంత చెల్లెళ్ళలాగా అనుకొని మనం ఇస్తున్నటువంటి ఒక మంచి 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 ఆఫర్ అండి, ఎవరు మిస్ అవ్వకండి. అండ్ 5,000కే మీకు వచ్చేసరికి లంగా జాకెట్ విత్ సారీ, ఇదైతే గమనించండి. అండ్ మీకు వచ్చేసరికి 15 ఏళ్ళ పాపల వరకు అండి, 15 to 16 ఏళ్ళ పాపల వరకు అనమాట. సో అంత ఏజ్ పాపలకి మనం ఫ్యాబ్రిక్ తీసుకొని కుట్టించి మగ్గం వరకు చేయించాలంటే ఎంత అవుతుంది మీరు గమనించండి. అలా అవే 5,000 అవుతుంది మనకి ఈజీగా స్టిచ్చింగ్ చేస్తే. అలాంటిది మీకు శారీ విత్ మీకు వచ్చేసరికి లంగా జాకెట్ వచ్చేస్తుంది. వీడియోలో చాలా కలర్స్ నేను ఓపెన్ పిక్ చేసి చూపించాను. అలానే మీకు మగ్గం వర్క్ ఎంత హెవీగా వచ్చింది అనేది కూడా మీకు ఓపెన్ పిక్ చేసి చూపించానండి. సో లేట్ చేయకుండా టుడే కలెక్షన్ అయితే వాచ్ చేసేద్దాము. Guntur Vaishnavi wholesale cloth market, Charan saris. And మనకి వచ్చరికి అంటే షాప్ నెంబర్ 133 బి బ్లాక్లో అయితే ఉంటుందండి. అండ్ అలా అని సింగిల్ ఇవ్వరా సిస్టర్ అని ఎవరైనా ఒకవేళ అనుకుంటే యాక్చువల్లీ మదర్ అండ్ డాటర్ అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోరు. సింగిల్ కూడా ఉంటుంది, వేరే ప్రైస్ ఉంటుందండి. సో అది కూడా నేనైతే వీడియోలో మీకు చూపిస్తాను. ఇంకా వీటితో పాటు ఇంకా నార్మల్గా ధర్మవరము, కంచి శారీస్, అలానే మనకి ఉప్పాడ, ఇవన్నీ కూడా మీకు ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. నేను వీడియో మీకు తీసేటప్పుడు కూడా కొన్ని శారీస్, కొన్ని కలెక్షన్ అనేది మీకైతే చూపిస్తున్నాను. ఒకసారి అయితే వాచ్ చేసేయండి. అండ్ షాప్ బయట మీకు ఇంట్రో అనేది ఇలా ఉంటుందన్నమాట. మగ్గం వర్క్ మాత్రం చూసారు కదా, ఇంత హెవీ పట్టు లంగా జాకెట్లు అండి. వీటి ప్రైజే ఉంటుంది ఆల్మోస్ట్ 3,500 to 3,500 నుంచి 5 వరకు. అండ్ మూడు మొబైల్ నెంబర్స్ ఇచ్చానండి, మూడు స్క్రోల్ అవుతూ ఉంటాయి. మీకు ఏ నెంబర్ అయినా బిజీ ఉంటే ఇంకో నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అయిపోండి. సో వీటితో పాటు మనకు వచ్చేసరికి అంటే మూడు పట్టు చీరలు కలిపి 5,000 రూపాయలండి. సో అది కూడా నేను ఒక పిక్ అనేది మీకు సైడ్ యాడ్ చేస్తా, గమనించండి. అండ్ కేవలం 5,000 రూపాయలకి మూడు పట్టు శారీస్, హెవీ పట్టు శారీస్ అండి. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి, ఆ ఆఫర్ అలానే కంటిన్యూ అవుతుంది. ఇంకొక ఆఫర్ ఉందండి. మనం డే వన్ నుంచి చెప్పిన ఆఫర్ ఏంటంటే, మన ఇంట్లో ఎవరైనా వచ్చి పెళ్లి బట్టలు కొన్నారంటే పెళ్లి కూతురికి సంతోషంగా ఒక చీర గిఫ్ట్గా ఇస్తాము. ఇదైతే గమనించండి. మాకు నచ్చిన చీర ఇవ్వం, మీకు నచ్చిన చీర ఇస్తాము. ఇది డే వన్ నుంచి ఇప్పటి వరకు అయితే మనకి కంటిన్యూ అవుతూనే ఉంది. అండ్ 5,000కి మూడు చీరలు అనే ఒక పిక్కు కూడా నేనైతే సైడ్ పెడతాను అనమాట. అది కూడా అయితే ఒక లుక్ అయితే వేసేయండి. ఈరోజు వీడియో మాత్రం చాలా బాగా, ఈ ఆఫర్ ఆల్మోస్ట్ క్రిస్టమస్ కాదండి, న్యూ ఇయర్, సంక్రాంతి, మనకి వచ్చేసరికి క్రిస్టమస్, మూడు పండుగలకి సంబంధించి ఒకటే ఒక వీడియోలో చూపిస్తున్నాము. అండ్ కలెక్షన్ అయితే ఓపెన్ పిక్స్ అయితే ఉంటాయి. ప్రతి బ్లౌజు మగ్గం వర్క్ ఎంత హెవీగా వచ్చింది, అండ్ లంగా ఏం కాంబినేషను, అలానే మీకు వచ్చేసరికి శారీలో మనకి బార్డర్ ఎలా ఉంది, ప్రతి శారీకి మీకు పళ్ళు బ్లౌజ్ అయితే నేను చూపిస్తున్నాను. సో డీటెయిల్స్తో పాటు వీడియో చూడాలనిపిస్తుందా? సో లేట్ చేయకుండా వీడియో అయితే చూసేద్దాము. వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. హాయ్ అన్న, ఎలా ఉన్నారు?
బాగున్నమ్మా, మీరు బాగున్నారా?
చాలా బాగున్నా అన్న.
చాలా బాగున్నామ్మా. కస్టమర్లకి మేగా పంప
అండ్ పట్టు చీరలన్నా, పట్టు శారీస్ అన్నా, పట్టు లంగా జాకెట్లన్నా మన చరణ్ శారీసే.
మన చరణ్ శారీస్ అమ్మా.
ఓకే, అండ్ ఒకసారి డీటెయిల్స్ అన్నీ ఇద్దామన్న షాప్వి.
కస్టమర్స్ అయ్యమ్మా, బెస్ట్ ప్రైజ్ ఎదురుగా మంగళగిరి రోడ్ వైష్ణవి కాంప్లెక్స్ అమ్మా.
ఓకే,
Shop number 133 B block.
And 133 B block, Charan saris, Guntur, Vaishnavi wholesale cloth market. ఏంటన్నా ఈ వీడియో స్పెషల్?
స్పెషల్ అమ్మా, 3D colour brocade శారీస్కి పట్టు లంగాలు కస్టమర్లు ఆఫర్ ఇస్తుంది సార్, మీరే చేపిస్తే బాగుంటుంది సార్ అంటే చేపించమ్మా. వర్క్తో సహా
ఓకే, 3D colour brocade saris మనకి వచ్చరికి పట్టు లంగా జాకెట్లు రెండు కలిపి కాంబో, అంటే మదర్ అండ్ డాటర్ వీడియో అనొచ్చు.
కాంబో. Mother and doctor video.
Oh super. అయితే వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఓకే అమ్మా,
ఓకేనా, డీటెయిల్స్.
ఇలాగ ఉంటాయమ్మా డిజైన్స్ అన్నీ చూపిస్తామా ఓపెన్ చేసి.
ఓకే, సరే అన్న.
అన్ని 3D colour brocade ఏమో. ఇది ఇంతకుముందు వీడియోలో 5,000 పెట్టాము. ఇప్పుడు పట్టులంగా ఆఫర్ ఇవ్వాలనుకున్నాము. అదే మనకు ఆడబిడ్డల సెంటిమెంట్ ఎక్కువగా, అలాగే ఆడబిడ్డలకి ఎలాగ రాలేదు మనమే ఇద్దామని ఆఫర్ పట్టులంగా ఆఫర్ ఇస్తున్నామ్మా.
అవును.
ఇలా ఉంటాయమ్మా saris, big border 3D colour కుట్టు శారీస్.
ఓకే అన్న.
ఈ చీరకి చూడమ్మా ఇలాగ ఉంటాయి పట్టులంగా. చూడమ్మా వర్క్ చూడండి, ఈ వర్క్ చూడమ్మా, వర్క్ హ్యాండ్ వర్క్ చేయించాము.
ఓకే. పూర్తిగా మనకి మగ్గం వర్క్ చేసినటువంటి బ్లౌజెస్ అనమాట. ఇదంతా కూడా మనకి హెవీ మగ్గం వర్క్ బ్లౌజెస్ అండ్ మనకి హ్యాండ్స్ బార్డరు అండ్ నీట్గా మనకి కస్టమైజేషన్ అంతా అయిపోయిందనమాట. సో చూసారు కదా, ఎక్కడైనా కూడా మీకు ఇంటర్లాక్ ఉంటుంది, లైనింగ్ అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ మనకి పక్కా కాంట్రాస్ట్, అంటే మనకి బార్డర్ ఏ కలర్ ఉంటుందో అదే కలర్తో మనకి బ్లౌజ్ అనమాట. అండ్ ఇప్పుడు ఏంటన్నా ఇవి పిల్లలవి ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు పెట్టాం మనం?
అమ్మా, పిల్లలు 0 5 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల వరకు ఉన్నాయమ్మా.
5 ఇయర్స్ నుంచి పెట్టాము.
5 ఇయర్స్ నుంచి 15 సంవత్సరాల పిల్లలు.
ఓకే, కలర్స్ ఆల్ కలర్స్ ఉంటాయా?
ఆల్ కలర్స్ ఉన్నాయమ్మా. చూసారుగా, వీడియో తీసారుగా, ఆల్ కలర్స్ ఉంటాయి.
Okay okay
Designs, all colours, all designs ఉంటాయి. ఆల్ సైజులు ఉంటాయి. అలా ఉంటాయమ్మా. ఏమైనా పట్టే అమ్మా. ధర్మవరం చరణ్ శారీస్ అంటే పట్టే.
పట్టే, అవును.
పట్టు తప్ప వేరే ఏముండదు. పట్టు క్లాతే ఉంటుంది, పట్టు లంగాలే ఉంటాయి.
ఓకే ఓకే
దానికి వర్క్ చేయించుకొని అన్ని లేట్ అవుతుంది సార్ అంటే మేమే తయారు చేయించాము, అంతేమ్మా.
ఓకే అన్న, ఓకే అన్న. ఇవి మనము కొన్ని బ్లౌజెస్ అంటే మనము అంటే లంగా చూపిద్దామన్నా.
ఇప్పుడు ఈ చీరకి ఈ డ్రెస్ అని కాదమ్మా, వాళ్ళ చాయిస్.
వాళ్ళ చాయిస్. ఓకే, ఇప్పుడు కలర్ ఏదైనా ఉండొచ్చు. అలానే లంగా జాకెట్ కూడా పాప కలరు లేని కలర్ ఏదైనా తీసుకోవచ్చు వాళ్ళు.
కలర్ బ్రోకెట్ శారీస్ కి ఓ పట్టు లంగా వాళ్ళ చాయిస్, వాళ్ళ కలర్, వాళ్ళ డిజైన్, వాళ్ళ వయసు, వాళ్ళ ఇంట్లో పాపను బట్టి వాళ్ళు తీసుకోవచ్చు.
ఏజ్ కూడా వాళ్ళ ఇష్టం. 5 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్ వరకు. మరి ప్రైస్ ఏంటి అసలు ఎలా? ఇది మనకి సారీ పళ్ళు, బ్లౌజు.
ఇలా ఉంటాయమ్మా. కాంబినేషన్ చూడండి ఎలా.
చూద్దామన్నా.
మొత్తం కలర్స్ డిజైన్స్ ఇలా ఉంటాయి. ఈ చీరకి ఈ డ్రెస్ అనేది ఏం లేదు.
ఏం లేదు.
ఈ వర్క్ లో 3D colour brocade saris కి ఒక డ్రెస్ ఉచితం.
ఏదైనా కూడా ఒకటి ఒక లంగా జాకెట్, కస్టమైజేషన్ చేసిన లంగా జాకెట్, అది కూడా మనకి ప్యూర్ పట్టు లంగా జాకెట్.
పట్టు
అండ్ మనకి బ్లౌజ్ అంతా కూడా మగ్గం వరకు ఉండే హెవీ లంగా జాకెట్ అనేది మీకు ఫ్రీ అనమాట. అండ్ ఇది నాకు తెలిసైతే ఇలాంటి ఆఫర్ అయితే ఎక్కడా ఉండదు. పట్టు చీరలకి ఇంత లో ప్రైస్ పెట్టి మళ్ళీ ఒక లంగా జాకెట్ ఇవ్వడం అనేది 5 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్ వరకు మీకైతే అవైలబిలిటీలో ఉన్నాయి. కొన్ని చీరలు ఎలాంటి కలర్స్ ఉన్నాయి, కాంబినేషన్స్ చూద్దాము. అలానే మనం పట్టు లంగా జాకెట్లలో కూడా ఏమేం కలర్స్ వచ్చినాయి ఏంటనేది ఒకసారి అయితే చూద్దామండి. ఓకే,
చూడు,
గోల్డెన్ ఎల్లో కలర్కి మనకి మెజెంతా పింక్ అనమాట. ఓకేనా,
3D colour brocade saris అంటే అంచు ఏముంటే పళ్ళు బ్లౌజ్ అదే వస్తుంది, అదే కుట్టు
అదే వచ్చేస్తుంది. ఆ బార్డర్ ఏదైతే ఉంటే మనకి పళ్ళు బ్లౌజ్ అదే వచ్చేస్తుంది.
అదే వస్తుంది. 3D colour brocade మాత్రమే.
okay,
ఇది 1 గ్రామ్ గోల్డ్ జరీలా కాదమ్మా, 3D colour 4x4 saris ఇవి చూడండి.
కాదు, 4x4 saris. Okay అన్న.
4 కలర్స్ ఉంటుంది చీర. అంచు కుట్టు కుట్టు బార్డర్ వస్తుంది.
ఆహాహా.
దీనికి వచ్చేసి ఆఫర్ ఇలాగ ఉంటాయమ్మా. సైజులు అనేది ఈ సైజ్ అని కాదు, వాళ్ళ వాళ్ళ చాయిస్.
నచ్చిన సైజ్ చెప్పాం కదా మనము.
వర్క్ మాత్రం ప్రతి దానికి ఏమి వర్క్ చేస్తాం
కొన్ని లంగాలు కొన్ని బ్లౌజ్ అంటే అవి ఇప్పుడు కొత్త కస్టమర్లు ఎవరైనా చూసే వాళ్ళకి ఏంటంటే కాంబినేషన్స్ అర్థమవుతాయి. బాక్సులు ఇచ్చేసినా కూడా ఇలా టర్న్ అవుట్ చేద్దాము.
ఇస్తామా.
అండ్ మనకి వచ్చరికి ఓపెన్ కాకుండా మనకి బాటిల్ గ్రీను, అలా పింక్.
ఆల్ కలర్స్ ఆల్ డిజైన్స్ ఉన్నాయమ్మా.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూసారు కదా, ఇది గ్రీన్లో మనకి ఇంకొక డిజైను విత్ మనకి వచ్చేసరికి కనకాంబరం షేడ్. ఇది ఏం కాంబినేషన్ ఉందా?
వైట్ కాంబినేషన్
గోల్డా, ఆఫ్ వైట్కి మనకి సిల్వర్ కాంబినేషన్. అది
చూడమ్మా, ఇది చూడండి కాంబినేషన్ ఇలా ఉంది, సూపర్గా ఉంది.
బచ్చల పండు, రాణి పింక్కి వచ్చేసరికి మనకి సిల్వర్.
సిల్వర్ అన్నీ అవి వర్కే.
దీని ఈ బ్లౌజ్ ఎల్లోకి లంగా ఏంటి?
ఎల్లో లంగా ఓపెన్ చేస్తాం. ఇద్దాం చాక్లెట్ గోల్డ్ అంచు ఇది వస్తుంది.
ఓకే
ఇలాగ ఉంటాయి.
ఓకే అన్న. ఇలా మనకి ఎన్ని కావాలి అన్నా అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇవన్నీ కలర్లు అవైలబుల్ ఉంటాయి. ఈ
సో చాయిస్ మాత్రం మాది కంప్లీట్గా మా చాయిస్ మా చేతిలో పెట్టేశారు.
కంప్లీట్గా మీ చాయిస్ మీకంతే కదా.
అండ్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మీకు షాప్ అయితే ఉంటుందండి, చరణ్ సారీస్. నెంబర్ ఆఫ్ మనము పట్టు చీరల వీడియోస్ అనేది వీరి దగ్గర నుంచి మనమైతే ప్రమోషన్ ఇచ్చాము, మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. అండ్ మనకి ప్యూర్ పట్టు చీరలు అండ్ పెళ్లి ఉన్న వాళ్ళు కానీ శుభకార్యాలు ఉన్న వాళ్ళు కానీ చక్కగా వచ్చేస్తున్నారు, చరణ్ సారీస్కి వెళ్ళిపోవాలి అని చెప్పేసి అంత వెల్ నోటెడ్ అయితే అయిపోయిందనమాట.
మన షాప్కి వచ్చే వాళ్ళకైతే చూసి ఒకసారి చూస్తే వాళ్ళకి ఇంకా అర్థమైపోతుందమ్మా. మన కస్టమర్ల కోసం మనం ఆఫర్లు పెడతాంగా.
అవునవునవును.
షాప్కి వచ్చారంటే సార్ మంచి ఆఫర్ ఇస్తున్నారు సార్ అంటారు వాళ్ళే.
అసలు మనము లంగా జాకెట్ కుట్టించాలంటే కూడా మళ్ళీ విడిగా మనకి చాలా ప్రైస్ అవుతుందండి.
ఒకసారి వచ్చారంటే
విత్ మనకి మగ్గం వర్క్ చూడండి ఎంత హెవీ వర్క్ అయితే వచ్చిందో, అంతా కూడా మనకి బ్లౌజ్ నెక్ దగ్గర మామూలు వర్క్ కాదు, ఇదంతా కూడా మగ్గం వర్క్.
చాలా ప్రైస్. మగ్గం వర్క్ అమ్మ,
ఈ మధ్యలో ఫినిషింగ్స్ కానీ ఇవన్నీ చూడండి, ప్రత్యేకంగా అయితే చేయించాను అనమాట. చిన్నపిల్లలకి ఏంటంటే ఇట్లా మనకి 1 ఇయర్ పాపలకి అలా ఇట్లా బాడీ కూడా పెట్టేశారనమాట. అంటే పిల్లలకి కంఫర్ట్, కొంచెం పెద్ద పిల్లలకంటే మామూలు లంగా లాగా అనమాట.
మగ్గం వర్క్ లేకుండా పట్టు లంగా పట్టు బ్లౌజ్ లేదమ్మా మన దగ్గర. మగ్గం వర్క్ 100% ఉంటుంది.
ఓకే ఓకే అన్న, 100% బ్లౌజ్కి.
ప్రతి ప్రతి డిజైన్కి 100% మగ్గం వర్క్ ఉంటుంది.
ఓకే.
అలాగుంటుంది. శారీస్ డిజైన్స్ వచ్చి ఇలాగ ఉంటాయి.
శారీస్ ఇది ఒకటి. అండ్ మనకి వచ్చరికి ఆఫ్ వైట్కి మనకి పింక్ కలర్ కాంబినేషను, అండ్ మనకి వచ్చరికి బ్లూకి డార్క్ రాయల్ బ్లూ. శారీస్ కూడా మనం ఒక్కొక్క శారీ చూద్దామన్నా. అండ్ ఇదంతా కూడా మనకి వచ్చరికి సిల్వర్ కలర్కి పింక్ కలర్ అండి.
4x4 అమ్మా ఇది. హెవీ బ్రోకెట్ శారీసే, మొత్తం హెవీ బ్రోకెట్ శారీసే.
అండ్ హెవీ బ్రోకెట్ పిస్తా గ్రీన్కి మనకి డార్క్ రాణి పింక్, ఇలా కలర్ చార్ట్ అయితే చాలా ఉంది. ఓకే అన్న,
చూడమ్మా ఇలాగ ఉంటాయి.
Very nice.
చూడమ్మా ఈ డ్రెస్కి ఇదే అనుకున్న చూడమ్మా, ఇట్లా ఇట్లా కూడా మ్యాచింగ్ తీసుకోవచ్చు కావాల్సిన వాళ్ళు. చూడండి అమ్మా ఇట్లా తల్లి మమ్మీకి వాళ్ళ కూతురికి ఇలా సెట్టింగ్ చేసుకోవాలి కావాలంటే.
చూడండి సెట్ అయిపోయింది ఎంత బాగా వాళ్ళ పాపకి హ్యాపీ. ఇంకా పండక్కి ఏంటంటే చక్కగా ఒక చోటుకి వెళ్ళి కుట్టించాలి, ఈ టెన్షన్ లేకుండా మంచి మంచి మాకు బెనిఫిట్ అసలు ఇలా అయితే మాత్రం. ఇంకా కలర్స్ చీరల్లో నెంబర్ ఆఫ్ ఉన్నాయి చూడండి.
అంతే కదమ్మా.
ఇదిగోండి మనకి ఎల్లో విత్ రెడ్, అండ్ మనకి ఆరెంజ్ కలరు, అండ్ మనకి green colour combination, and next వచ్చరికి లైట్ లెవెండర్కి వచ్చరికి maroon red combination, very nice అండి.
చూడండి డిజైన్స్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఈ చీర ఉంది కదమ్మా, ఈ చీర ఉంది కదా, ఈ చీరకి ఇలా డ్రెస్ సెట్టింగ్ చేసుకోవచ్చు మమ్మీకి బేబీకి ఇలా సెట్టింగ్ చేసుకోవచ్చు.
బేబీకి.
మీరు షాప్కి
ఇంతకీ ప్రైస్ టైం అన్నా?
విజిట్ చేస్తే ఎవరికైనా ఓపిక చూపించి వాళ్ళకి సెట్టింగ్ అయ్యేవి ఇచ్చి పంపిస్తామ్మా.
ఓకే. అండ్ మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకునే వాళ్ళకి కూడా ఏంటంటే మీరు కలర్స్ చెప్పండి, ఆ కలర్స్లో ఏమేం చార్ట్ ఉందని మీకు వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారు.
మీకు బంపర్ ఆఫర్.
కానీ కలర్స్ మొత్తం చూస్తామంటే ఎవరు చూపించారు, గుంటూరులో వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు అయితే ఆల్మోస్ట్ అయితే విజిట్ చేసేయండి.
షాప్కి విజిట్ చేయాల్సిందే.
అండ్ ఎంత పడతాయి అన్న?
రెండు సెట్ వచ్చి 5,000 అమ్మా.
సెట్ వచ్చేసరికి మనకి 5,000 రూపాయలు పడుతుంది.
5,000.
ఒకవేళ ఎవరైనా ఒక డౌట్ అయితే ఉంది, ఎవరికైనా విడిగా కావాలంటే విడివిడిగా వేరే ప్రైస్ ఉంటుంది.
విడిగా కావాలంటే చీర వచ్చి 35,000, పట్టు లంగా వచ్చి 1,500 అమ్మా.
1,500, 500 మనకి ఇలా కలిపి తీసుకుంటే మనకి బెనిఫిట్ ఉంటుంది.
బెనిఫిట్ 500 కాదమ్మా బెనిఫిట్, మ్యాక్సిమం 1,500 బెనిఫిట్.
మామూలుగా ఇవి మనం ఇంతకుముందు ఎంత?
ఖాళీ ఈ చీర 5,000 అమ్ముతారు మా బయట.
ఆహా, సారీ మనకి 5,000 ఉంటుందా?
ఖాళీ ఈ చీర 5,000, 4x4. ఈ చీర డిజైన్ గుర్తు పెట్టుకోండి, ఎక్కడైనా చూసింటారుగా మీరు. ఈ 4x4 3D colour brocade saris అంటే 5,000 రూపాయలు బయట షాపుల్లో. మన షాపులో మన వీడియో 5,000కి ఇస్తూ పట్టు లంగాలు పిల్లలకి ఇవ్వాలనుకున్న ఫిక్స్ అయ్యి ఇస్తున్నాం అంతే.
ఓకే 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 ఓకే, అర్థమైందన్న. అప్పుడు ఆల్మోస్ట్ మనకి ఏంటంటే 1,500 2,000 లాభం అంతే, బంపర్ ఆఫరే నిజమే మీరు చెప్పినట్టు.
1,500 బంపర్ ఆఫరే అట్లా. ఇది ఒక్క చీర 5,000 అమ్మామ్మ. ఇంతకు ముందు వీడియో వస్తే చెక్ చేసుకోండి, మనది బయట షాపులు తీసి చూడండి వీడియోలు, మనకి మందే అని కాదు, అలాగ ఉంటుంది మన దగ్గర ఆఫర్.
అవునవునవును. ఓకే.
మా సొంత ఫ్యాక్టరీ కదమ్మా.
ఇలా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే మనకి అవైలబిలిటీ అంటే
మన వీడియోలు చూసే వాళ్ళకి, రెగ్యులర్గా చూసే వాళ్ళకి అర్థమైపోద్ది
అవునవును, మనము సొంత మగ్గాల మీద మనకి చరణ్ శారీస్ వాళ్ళే కంప్లీట్గా మేకింగ్ కాబట్టి ఇలాంటి ఆఫర్స్ ఇవ్వగలుగుతున్నారు.
అంతే.
అండ్ బయట ఇంకెక్కడైనా కూడా ఇలాంటి ఆఫర్స్ అయితే ఉండవండి, ఇదైతే గమనించండి.
సరే, ఆల్ కలర్స్ ఆల్ డిజైన్స్ ఉంటాయమ్మా
ఓకే, ఒకసారి కలర్స్ అంటే మీకు ఏంటంటే కలర్స్ అనేది ఏమేమి ఉన్నాయి అనేది ఒకసారి చూడండి. మనకి ఆఫర్ కింద మన దగ్గర ప్రెసెంట్ ఏ ఏ కలర్స్ పెట్టాము అనేది ఒకసారి చెక్ చేసుకోండి.
ఆఫర్.
మంచి బ్లూ కలర్కి మనకి పింక్ కలర్ కాంబినేషను. ఇలా కాంబినేషన్స్ నేను కొన్ని అయితే మీకు చూపిస్తాను. అంటే ఏంటంటే సెలెక్ట్ చేసుకోవడానికి మీకు ఆప్షన్ అర్థమవుతుంది కదా. లెమన్ ఎల్లో రెడ్ అండి.
చూడండి ఇలాగ ఉంటాయి.
ఓకే,
ఏదైనా 4x4 అంటే
ఏదైనా అంటే మీరు చెప్పింది ఏంటంటే 3D brocade మనకి ఈ శారీస్కి కంప్లీట్గా పళ్ళు బ్లౌజు ఆపోజిట్లోనే వస్తాయి. ఇప్పుడు మనకి రెడ్ కలర్లోనే మనకి పళ్ళు బ్లౌజ్ ఉంటుంది.
ఆపోజిట్లోనే వస్తుంది.
ఇది వదిన, ఇది ఏం కలరు? మంచి
ఇది ఆపోజిట్
గోల్డెన్ రెడ్డిష్ కలర్కి మనకి వచ్చరికి పింక్ కాంబినేషన్, డిజైన్ అంతా ఇలా ఉంటుంది.
పింక్ కాంబినేషన్ ఇలాగ ఉంటుంది.
ఓకే,
కాపర్కి సిల్వర్ అస్సలు
ఆహా, గోల్డ్ సిల్వర్ రెండు వచ్చినాయా?
రెండు మిక్స్ ఉంటాయి. శారీ సూపర్ హైలైట్ ఉంటుంది.
ఓ ఓకే ఓకే అన్న, కాపర్ గోల్డ్ సిల్వర్ మూడు కాంబినేషన్ అనమాట.
Copper, gold, silver మూడు.
ఇప్పుడు ఇలాగ ఉంది కదమ్మా, ఇలా సెట్ వేసి తీసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం వాళ్ళ చాయిస్.
వాళ్ళ
ఇలా ఉంటాయి చూడు, వర్క్ చూడండి
మనకి ఆల్మోస్ట్ ఇప్పుడు లంగా జాకెట్లు మనకి ఒక 12-13 రకాల డిజైన్స్ చేసి పెట్టామా?
ఉన్నాయమ్మా, చాలా వెరైటీస్ ఉన్నాయి.
చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఇలాగ ఉంటాయి, ఏదైనా అట్లా సెట్టింగ్ చేసుకోవచ్చు, వాళ్ళ చాయిస్.
ఓ నైస్.
సూపర్గా ఉంటుంది డిజైన్స్ అంతే.
ఇది ఒకసారి ఈ కాంబినేషన్ చూద్దామన్నా. ఇది పర్పుల్ విత్ మనకి వచ్చేసరికి లెవెండర్ కలర్ కాంబినేషను.
ఓకే అమ్మా, చూద్దాం. లెవెండర్ కలర్ ఇలాగ వస్తాయి, ఇట్లా సెట్టింగ్ చేసుకోవచ్చు, వాళ్ళ చాయిస్.
నైస్, అంతే.
ఏదైనా వాళ్ళకి అట్లా కంటే అట్లా, సింగిల్ వైజ్
5,000 రూపాయల శారీకి 1,500 రూపాయలు పట్టు లంగా జాకెట్ కస్టమైజేషన్ చేసినటువంటి మగ్గం వర్క్ది ఆఫర్.
ఆఫర్ ఆఫర్ అంతే అమ్మా,
ఓకే ఓకే, ఒక్కసారి ఈ వర్క్ చూద్దాం. చూడండి ఎంత హెవీగా ఉందో బ్లౌజ్కి. ఓకే, కంప్లీట్గా మనకి ఈ కలర్లో మనకి లంగా. ఓకే, ఆ వర్క్ కూడా.
అంతే అమ్మా.
చూడండి, నైస్ వర్క్ ఎంత హెవీగా ఉందో, ఎంత నీట్ ఫినిషింగ్ ఉందంటే అంత నీట్ ఫినిషింగ్ ఉంది. కరెక్ట్గా అంటే 100%.
చరణ్ శారీస్ అంటే అంత 100 జినేనమ్మా, అంతే.
ఇప్పుడు మనకి బార్డర్ అంతా కూడా ఏ కలర్ అయితే ఉందో అదే కలర్లో మనకి వర్క్ వచ్చింది అనమాట. రియల్లీ రియల్లీ నైస్, అసలు చాలా బాగుంది. ఈలోపు మనం ఈ సారీ సెల్ఫ్గా అడిగాము, ఒకసారి చూపిస్తున్నారు అన్న.
మొత్తం ఇలాగ ఉంటాయి శారీస్.
ఓకే, మంచి లెవెండర్ కలర్ అండి. సో చూడండి ఎంత షైనింగ్ ఉందంటే అంత షైనింగ్ ఉంది. సూపర్ అన్న.
సూపర్గా ఉండాలని పెడతాం. మామూలుగా ఎప్పుడు రెగ్యులర్గా ఇవ్వడం అలా ఉండదు. ఒకసారి ఇస్తే మన కస్టమర్కి ఒక నెల పడుతుంది రావడానికి.
<laughs> నెల వరకు వస్తూనే ఉంటారు, వస్తూనే ఉంటారు.
నెల వరకు వస్తూనే ఉంటారు. మళ్ళీ ఫాస్ట్గా పెడితే ఏం సార్ అప్పుడే వీడియో పెట్టేశారా అయిపోయిందా అంటారు. అందుకని లేట్గా నెలకు ఒకటే పెడతాం.
ఓకే ఓకే. ఇది కొద్ది పెద్ద బార్డర్ కదన్నా, ఇది ఇంకా కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది.
పెద్ద బార్డర్ అమ్మా, సిల్వరు. అసలుకి ఇది డిజైన్ చూడమ్మా ఎలాగుందో,
ఓకే,
అంత హెవీ డిజైన్సే. హెవీ డిజైన్స్కి ఆఫర్ ఇస్తున్నాం.
ఆఫర్ ఇస్తున్నారు అసలు.
ఇంకిటి నుంచి జనవరి 1 సంక్రాంతి, ఇంకా ఎప్పుడు బంపర్ ఆఫరే అమ్మా. చరణ్ శారీస్ అంటే బంపర్ ఆఫరే ఎప్పుడు.
బంపర్ ఆఫర్.
షాప్ పెట్టినప్పటి నుంచి బంపర్ ఆఫర్లే ఇస్తున్నాం కదా
అసలు పట్టు చీరలు చాలా మీ క్వాలిటీని ఆదరించారు, బాగా ఆదరించారు.
కస్టమర్స్.
అవును,
ఒక్కసారి వస్తే రెండోసారి ఇంక చెప్పే పని లేదు, మళ్ళీ వస్తారు మా కస్టమర్స్.
వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళకి అలా చెప్పి కూడా తీసుకురావడం అయితే జరిగిందండి.
ఇంకా పెళ్ళికి కొంటే పెళ్లి కూతురికి ఆఫర్ అట్లే ఉంది, అలాగే ఉంది.
అలానే పెళ్లి కూతురు చీర ఇస్తూనే ఉన్నాము.
పెళ్లి కూతురు చీర ఇస్తానే ఉన్నాం. పెళ్ళికి మన దగ్గర చీరలు కొంటే పెళ్లి కూతురికి ఆఫర్. అలాగనే లాభాల కోసం కాదండి అమ్మా, ఆడబిడ్డలు లేరు కాబట్టి ఇస్తున్నాం. ఎన్ని వీడియోలన్నా చెక్ చేసుకోండి.
ఓకే ఓకే. అవునవునవును, ఈ మాట ఫస్ట్ నుంచి అన్న మనకి చెప్తూనే ఉన్నారు. సో అందరూ వేరండి, రియల్గా అంటే హార్ట్ఫుల్గా వర్క్ చేసే వాళ్ళు వేరుంటారు కదా. అలా అయితే మనకి అసలు చరణ్ శారీస్ వారైతే ఫస్ట్ ఉంటారనమాట. ఇది కూడా మంచి లైట్ కలర్ కాంబినేషన్ బాగుంది.
ఇది చూడు మీ డిజైన్ చూడండి.
ఆరెంజ్ గ్రీన్ చూడండి ఎంత బాగుందో.
అంచు ఏముంటే పళ్ళు బ్లౌజ్ అదే ఉంటుందమ్మా.
పళ్ళు అన్ని ఖచ్చితంగా వీటికైతే కాంట్రా
మీరు చీరలు టిష్యూలో చూసి వీడియోలు చూసి మోసపోతండి అమ్మా. అంచు ఏముంటే పళ్ళు బ్లౌజ్ అదే ఉండే చీరకు మాత్రమే ఇది ఆఫర్ ఇస్తున్నామ్మా. అలాగే హెవీ క్వాలిటీకే హెవీగా ఇస్తున్నాం, అంత సీజన్ కాబట్టి.
హెవీగా ఇస్తున్నాము.
మీకు మ్యారేజ్కైనా సెట్ అవుతాయి, ఆల్ ఫంక్షన్కైనా సెట్ అవుతాయి, పండగలకైనా సెట్ అవుతాయి, అలాగని ఇస్తున్నామ్మా.
ఓకేనా.
మాకు సరుకు సేల్ కావాలి, మా లాభం కాదు కాల్సేది.
లాభం కాదు, మనకి నాణ్యమైన సరుకు మనకి బయటికి వెళ్ళాలి, మన నుంచి వెళ్ళాలి.
ఒక్కసారి మా షాప్ నుంచి విజిట్ చేస్తే మన నుంచి వెళ్ళాలి, అంతే మనకు కావాల్సింది.
ఎన్ని కలర్స్ అండి, ఎన్ని డిజైన్స్, నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయి చూడండి.
ఊరికే పిచ్చి పట్టు అన్నీ చెప్పేసి పట్టు అని అన్నీ 1 గ్రామ్ గోల్డ్ 4 గ్రామ్ గోల్డ్ అవన్నీ కాదమ్మా. 1 గ్రామ్ గోల్డ్ కాదు, 2 గ్రామ్ గోల్డ్ కాదు, heavy quality original design ఉండాలి.
heavy quality.
చూడండి అమ్మా, అంచు ఏముంటే పళ్ళు బ్లౌజ్ అదే వస్తుంది.
అదే పళ్ళు వచ్చింది. ఓ నైస్ అన్న.
ఇలాగ ఉంటాయి డిజైన్స్ చూడండి ఎలాగ ఉన్నాయి.
చాలా కొత్తగా ఉన్నాయి.
ఇది ఒక్క చీరే 5,500 6,000 అమ్ముతారు బయట షాపుల్లో. మనం చెప్పేదాన్ని కాదు, మీరు ఎంక్వైరీ చేసుకొని కావాలంటే చెక్ చేసుకొని రమ్మంటున్నా నేను.
ఓకే, ఫస్ట్ ఒకసారి చెక్ చేసి రమ్మంటారు.
మా షాప్కి రండి అని కాదు, చెక్ చేసుకొని వచ్చి మాతో కొనాలి.
మాతో కొనాలి,
ఎందుకంటే మా దగ్గరికి వచ్చి మళ్ళీ ఇంక రేటు అడగరు, అంత రీజన్గా ఇస్తాం మనం రేట్లు.
అడగరు. చూడండి ఇప్పుడు ఇలా 3D combination దీనికి బాగా సెట్ అయిపోయింది, అంటే ఈ శారీకి.
అలాగుంటుందమ్మా మంది. వీటికి సూపర్గా ఉంటుంది.
ఇలా ఉంటాయి.
ఓకే.
వాళ్ళ ఇష్టం, ఇదే మనం ఇదే ఇస్తామని కాదు,
ఇదే తీసుకోలేదు. ఒకవేళ మేబీ ఇంకేదైనా కలర్ కావాలో అసలు వాళ్ళ చాయిస్.
వాళ్ళ చాయిస్. మనం చెప్పేది అంటే వాళ్ళ కస్టమర్ ఏమి ఇష్టపడితే అదే ఇస్తాం మనం.
అదే ఇస్తాం మనం.
మనం బలవంతం చేసి ఇది ఎత్తకపోండి అనే మేము మన షాప్లో అంతే, ఎప్పుడు అంతే, ముందు నీకే అంతే. షాప్ పెట్టినప్పటి నుంచి చూస్తున్నారు కదమ్మా.
అవునవును.
ఎప్పుడు కస్టమర్ కోరిక మేరకే సప్లై చేస్తాం.
ఓకే.
చూడండి అమ్మ, ఇలా ఉంటాయమ్మా డిజైన్స్.
శారీస్ మాత్రం చాలా హెవీ ఉన్నాయి, బాగా హెవీ ఉన్నాయండి.
అన్ని హెవీ శారీస్ అమ్మా, గుర్తుండిపోవాలి. మళ్ళీ జనవరి 1 కొన్నాం చరణ్ శారీస్, మళ్ళీ సంక్రాంతికి పోవాలి, మళ్ళీ ఉగాదికి పోవాలి, అలాగ ఉండాలి.
అసలు ఈ కాంబినేషన్ <laughs> పట్టు చీర కావాలంటే మన దగ్గరికి రావాలి అని మనసులో.
సంక్రాంతికి పోవాలి అన్నల షాప్కి అనుకొని గుర్తుండిపోవాలి, అలా ఉండాలని ఇస్తున్నామ్మా.
బా, సూపర్ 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 సూపర్.
న్యూ ఇయర్కి వస్తే మళ్ళీ న్యూ ఇయర్ దాకా గుర్తుండిపోవాలి షాపు, అలా ఉండాలని ఇస్తున్నాం ఆఫర్.
చూడండి ఎంత బాగుంది. రియల్లీ నైస్, చాలా బాగుంది.
చూడాలి
మంచి క్రీమ్కి pink colour combination, really really nice.
ఇంకా మళ్ళీ దీంట్లో మాత్రం ఆఫర్లో మెగా బంపర్ ఆఫర్ అమ్మ. మళ్ళీ వచ్చి రేట్ అడగాల్సిన అవసరము లేదు.
నిజమన్నా.
రేట్ అడిగేటట్టయితే ఎంక్వైరీ చేసుకొని అట్లా ఒకే సరే అలా ఉంటుంది రేట్ రీజన్గా.
అంతే. అదే అదే అదే.
ఎందుకంటే కస్టమర్కి ఆఫర్ అన్ని ఇంకా అది చూస్తే ఖచ్చితంగా సార్లు మంచిగా ఇచ్చారనే ఉండాలి, కానీ మాకేదో మోసం చేసి ఇచ్చారనేలాగా ఉండకూడదు.
ఉండకూడదు.
100% దానికి నేను అస్సలు ఒప్పుకోను.
ఒప్పుకో.
చరణ్ శారీస్ ముందు ఇంకా మనం ఉన్న 100% మోసంగా ఏదో చేసి మాటలు చెప్పి పంపించామనే సీనా పెట్టుకోమని.
మంచి డార్క్ మెరూన్కి మనకి గ్రీన్ కలర్ కాంబినేషను చూడండి ఎంత బాగుందో.
ఇలా డబల్ కార్డు, లక్ష బుట్ట డబల్ కార్డు,
లక్ష బుట్ట డబల్ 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 వచ్చింది విత్ మనకి సిల్వరు కాపరు ఉంది.
డబల్ దీనికి మెరూన్ వన్ సైజ్ చూపింది
ఓకే. అంచు బాగా అట్లా అనమాట. ఏదైనా కూడా 5000.
5000 చీర లంగా.
ఓకే అన్న. కస్టమైజేషన్ చేసిన పట్టు లంగా జాకెటు.
నీకు నచ్చిన డిజైన్ నచ్చిన చీర, ఇదే అదే తీసుకోవాలనేది ఏం లేదు, చూపిస్తాము, మీకు నచ్చింది తీసుకోవచ్చు.
ఓకే కదండి. ఇంత మనకి హెవీ వర్క్ ఉండేటువంటి పట్టు లంగా జాకెట్లు అనమాట. ఇదంతా కూడా మనకి హెవీ టిష్యూ సిల్వర్ విత్ మనకి ఇదంతా కూడా వర్క్ చూడండి. పాపలకి ఎంత బాగా చేసేసారు. ఇలా బుట్ట హ్యాండ్స్, హ్యాండ్స్ బోర్డర్ అండ్ మనకి ఇదంతా కూడా నీట్ ఫినిషింగ్ అనమాట. సో ఈజీగా మనం ఇది ఫ్యాబ్రిక్ తీసుకొని అండ్ మనం ఇలా ఫినిషింగ్ చేసి కాటన్ వేసారండి, పిల్లలకి కూడా గుచ్చుకోకుండా. ఇది మనకి కంప్లీట్గా పట్టు చీర మళ్ళీ మనకి ప్రైస్ తగ్గించి ఇంతది గిఫ్ట్గా ఇవ్వడం అనేది రియల్లీ చరణ్ శారీస్ వాళ్ళకి సాధ్యమైందండి. అండ్ మనకి నెంబర్ ఆఫ్ శారీస్ అనమాట. మంచి ఆనియన్ ఆరెంజ్ షేడ్కి మనకి వచ్చరికి రత్నావళి బ్లూ కలరు, పళ్ళు బ్లౌజు కంప్లీట్గా మీరు అది గమనించండి. అంతా కూడా మనకి కంప్లీట్ కాంట్రాస్ట్ అయితే వచ్చినాయి అనమాట. ఈ కాంట్రాస్ట్ రావడంలోనే మనకి ప్యూరిటీ అనేది అర్థమవుతుంది. సో ఈ కాంబినేషన్ భలే కొత్తగా ఉందన్న.
చూపిస్తాను.
And Charan saris shop number 133 B అండి. అండ్ మనకి Guntur Vaishnavi wholesale cloth market. ఈ బార్డర్ని ఏమంటారన్నా?
కంచి బిగ్ బార్
ఇది మనకి డబుల్ వచ్చినట్టుంది కదా,
డబల్ వర్క్ కూడా జాకెట్ చూడమ్మ, తక్కువ తక్కువ పడుతుంది.
ఓకే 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 మీనా వర్క్ వచ్చేసింది. ఓ.
డబుల్ మీనా వర్క్.
అదే అదే చాలా సంథింగ్ ఉంది శారీ డిజైన్, చాలా బాగా ఇచ్చారు చూడండి. ఇట్లా ఏదైనా మీరు కాంట్రాస్ట్ తీసుకున్నా, సెల్ఫ్గా తీసుకున్నా మీకు అయితే చాలా ఆఫర్ అండి. రియల్లీ నైస్, మంచి ఆఫరు, చాలా బాగుంది. ఇవన్నీ మనకి 15 ఏళ్ళ పాప వరకు ఒకటే ప్రైజు.
ఒకటే ప్రైస్.
అంతే, 5,000 అంతే. ఇంక మీ ఇష్టం, ఏ ఏజ్ పాపకైనా ఇచ్చేస్తుంది. ఇందా మనం ఆల్రెడీ ఒక తమ్నైల్లో కూడా మీరు గమనిస్తే పెద్ద పాపకు కూడా మీకు అవైలబిలిటీలో ఉంది. చూపించి మేము ఒకటి చూపిస్తాం చూడండి. ఇప్పుడు చిన్న పాపకి నేను చూపించాను కదా, అలాగే పెద్ద పాపలది కూడా చూడండి. యాక్చువల్ అంతది కూడా మీకు 5,000 సారీ ఇచ్చి ఇవ్వడం అనేది రియల్లీ రియల్లీ అసలు చాలా చాలా అనమాట. చూడండి, ఆల్మోస్ట్ 13 ఏళ్ళ పాపకు సరిపోయింది కదా వదిన?
ఇంకొక
15.
15, 13, 14.
ఈ వర్క్ చూడమ్మా, హెవీ వర్క్.
వర్క్ చూడండి ఎంత మనకి ఇదంతా కూడా మగ్గం వర్క్ కంప్లీట్గా.
36, 15.
ఇంత మగ్గం వర్క్ అయితేనే మనం ఒక్కోసారి మగ్గం వర్క్ బ్లౌజులు కూడా చేసి పెడుతూ ఉంటాము. అండ్ లోపల చూడండి.
చరణ్ శారీస్ ఆఫర్ అన్న తర్వాత ఇంక వేరే ఉండకూడదని ఇస్తున్నామ్మా.
ఉండకూడదు. మంచి కాటన్ వేసారన్న లోపల కూడా.
కాటనే మంచి.
హెవీ వర్క్, నీట్గా వర్క్ చేయించాం.
చూడండి ఎంత ఇది కూడా మనకి పట్టు మెటీరియల్ మీద చూడండి ఎంత వర్క్ ఇచ్చేసారో మగ్గం వర్క్. రియల్లీ నైస్.
ఇలాగ ఉంటాయమ్మా. ఈ వర్క్ చూడమ్మా.
చూడండి గోల్డ్ ఎంత వర్క్ వచ్చేసిందో, రియల్లీ నైస్, అసలు చాలా బాగుంటుంది.
ఈ గోల్డ్కి ఈ చీరకి బాగుంటుందమ్మా. ఒక్కసారి ఒక్క నిమిషం.
సరే అన్న, చూడండి ఎంత హెవీగా ఉన్నాయో అసలు పెద్ద పిల్లలకండి ఇవన్నీ. రియల్లీ నైస్. బా మంచి కనకాంబరంకి అరిటాకు గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో కాంబినేషన్.
ఇలాగ తీసుకోవాలమ్మా ఎవరైనా.
ఇవి రెండు ఇలా 1500 5,000 అంటే రియల్లీ రియల్లీ ఇది ఆల్మోస్ట్ సూపర్.
రియల్లీ మెగా బంపర్ ఇవ్వాలని ఇస్తున్నామ్మా. ముచ్చటగా తల్లి కూతురు పోతుంటే చరణ్ శారీస్లో కొన్నామంటే ఆ మెగా బంపర్ ఆఫర్ లాగే ఉండాలి.
హ్యాపీ.
ఇలాగ ఉంటాయమ్మా వర్క్ చూడండి. ఏం మాట ఇస్తున్నాం అదే ఉంటుంది. 3D colour brocade saris అంచు ఏముంటే పళ్ళు బ్లౌజ్ అదే ఉంటుంది అమ్మా.
అదే ఉంటుంది.
ఇది బాగా గమనించాలి మీరు కస్టమర్స్. అన్ని టిష్యూ చీరలు అనేసి ఏదో మోసం చేసి అలా కాదమ్మా. ఏమి ఇస్తున్నామో అవే, ఏం చెప్తే అవే ఇస్తున్నాం. షాప్కి వస్తే కూడా అంచు ఏముంటే పళ్ళు బ్లౌజ్ అవే ఉంటాయి.
అదే అదే ఉంటుంది.
అది మాత్రమే 4x4 3D colour saris బాగా గుర్తు పెట్టుకోవాలి కస్టమర్. కుట్టు శారీస్ అంటే అలాగనే ఉంటాయి.
ఓకే అన్న.
ఇది చూడమ్మా, ఈ చీర చూడండి. చూడు, అంచు ఏముంటే పళ్ళు బ్లౌజ్ అదే వస్తుంది.
బా భలే ఉంది. అంటే ఫ్యాన్సీ డిజైన్ లాగా భలే ఉంది అన్న. ఆ కాంబినేషన్ ఒకసారి లంగా జాకెట్ కూడా చూద్దామన్న.
చూడమ్మా, ఇద్దాం
మంచి మెరూన్ రెడ్, బొట్టు మెరూను చూడండి అసలు ఎంత బాగుందో.
ఇద్దాం.
బాటిల్ గ్రీను, రెడ్ కలరు. అసలు ఈ వర్క్ చూడండి,
హ్యాండ్ వర్క్.
సూపర్ ఉంది. Very nice, very nice. అసలు 5,000 అంటే కళ్ళకద్దుకొని షాపింగ్ కంప్లీట్ చేసేసుకోవచ్చు.
షాపింగ్ చేసుకోవాలనే అమ్మా నేనేం చెప్తున్నా, మన మీద ఆఫర్ ఇచ్చాం వాళ్ళు తీసుకుపోయారు అలా కాదమ్మా. ఇప్పుడు జనవరి 1 కొంటే మళ్ళీ జనవరి 1 దాకా మైండ్లో తిక్కే అలా ఉండాలి. అలా మెగా బంపర్ ఆఫర్ ఇవ్వాలని ఇస్తున్నాం.
అది
సంక్రాంతికి కొంటే మళ్ళీ సంక్రాంతి వరకు మన చరణ్ శారీసే మైండ్లో ఉండాలి.
మైండ్లో ఉండాలి.
ఎక్కడికి వెళ్ళినా అంత ఆఫర్ ఎవరు ఇయ్యలేరు, వాళ్ళు ఇస్తారు అంతే ఉండాలి. కానీ మాట అందరూ ఇస్తారు అనేలాగా ఉండకూడదు, ఉండకూడదు.
అందరు ఇస్తారులే అనేలాగా అసలు ఉండకూడదు. నైస్ అన్న.
ఎప్పుడు పిల్లలు వచ్చినా చీర ఆఫర్ ఉంటుంది.
పెళ్లి కూతురికి గమనించండి, డే 1 ఫస్ట్ వీడియో నుంచి ఇప్పటి వరకు మనమైతే ఎవరైతే పెళ్లి కూతురు ఉన్నారో అంటే పెళ్లిళ్ళు వచ్చి షాపింగ్ చేస్తే పెళ్లి కూతురికి చరణ్ శారీస్ వాళ్ళు ఒక చీర ఇవ్వటం పెళ్లి కూతురికి ఆనవాయితీగా జరుగుతుంది. అది మాత్రం కంటిన్యూ అలానే ఉందండి, ఇప్పటి వరకు స్టిల్ అలానే ఉంది.
కంటిన్యూ ఎప్పుడు దాన్ని మాట మార్చే ప్రసక్తి లేదమ్మా, ఎప్పుడు ఉంటుంది.
ఓకే అన్న.
20 ఎప్పుడు 365 రోజులు, 365 రోజులు ఏ కార్యమైనా ఎక్కువ హెవీగా మ్యారేజ్లలో వస్తే మాత్రము 100% ఇస్తాం.
ఓకే అన్న.
ఎక్కడి నుంచి వచ్చినా ఎవరు వచ్చినా అసలు ఏం తెలియని వాళ్ళు వచ్చినా చెప్పి ఇస్తాం.
చెప్పిస్తాము. మన వీడియో చూసే రావాలని కూడా కాదు, అలా ఏం లేదు.
పెళ్ళి అలాగేం లేదు, ఎవరు వచ్చినా పెళ్ళికి కొంటే మనమే చెప్పి అమ్మ మీకు చీర ఆఫర్ ఇస్తామని ఇస్తాం.
ఓకే అన్న.
మరి లాభాలు ఎక్కువ వేసాను కదా ఆడబిడ్డలు లేరనే ఇస్తాం. ఇదే మాటే ఫస్ట్ ఎన్ని వీడియోలైనా చెక్ చేసుకోవచ్చు మీరు. షాప్ కొత్తగా పెట్టినప్పటి నుంచి ఒకే మాట, మాట మార్చడం ఉండదు.
ఓకే అన్న.
చూడమ్మ ఎలాగున్నాయి చూడమ్మా డిజైన్ చూడమ్మా.
ఓకే. నైస్, చాలా హెవీ బ్రోకెట్ వచ్చింది అంతా డిజైన్.
హెవీ ఇప్పుడు అన్ని 4x4 3D colour బ్రోకెట్లే.
3D colour బ్రోకెట్లు 4x4.
4x4 3D colour బ్రోకెట్సే. ఏదో అమ్మాలి సేల్స్ అవ్వాలని ఏదో ఒకటి తీసుకొని ఇద్దామా అలా కాదమ్మా, 100% జినియన్గా ఇవ్వాలి ఐటమ్ అని ఇస్తున్నాం.
జెన్యున్గా ఇవ్వాలి. వర్క్ చూడండి ఎంత హెవీ వచ్చిందో, అన్నిటికీ బుట్ట హ్యాండ్స్ మళ్ళా. రియల్లీ నైస్ అన్న, చాలా చాలా బాగుంది.
నేను అదే చెప్తున్నా కమ్మా, ఆఫర్ అంటే ఏదో సరుకు అమ్మేసాంలే మనకు సేల్ అయిందిలే అలా కాదు ఉండాల్సింది. ఒక్కసారి ఆఫర్ ఇస్తే చరణ్ శారీస్లో తెచ్చామండి అస్సలు ఒరిజినల్గా ఉంది ఆఫర్ అంటే అలా ఉండాలి అనాలి కస్టమర్స్.
ఓకే,
కస్టమర్స్ హ్యాపీగా ఉంటే మనం ఎప్పుడు హ్యాపీనే.
హ్యాపీనే.
వాళ్ళ కస్టమర్స్ అడిగినట్లే నేను తయారు చేపిస్తున్నామ్మా. షాప్ పెట్టి 1 ఇయర్ అయింది.
అవును.
1 ఇయర్ నుంచి కస్టమర్స్ సార్ మీరు చేయండి అంటే చేస్తారు కదా మీరు అంటే చేస్తున్నాం మనం.
అదే అదే అదే. అంటే ప్రత్యేకంగా కొంతమంది ఏంటంటే కొన్ని కలర్స్లో కావాలని సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. అలా సెలెక్ట్ చేసుకునే వాళ్ళకు కూడా మనం ఆ కలర్ అనేది మనం తయారు చేయించి ఇచ్చామన్నమాట.
ఇస్తున్నాం. పట్టులంగాలు మీరే పెట్టచ్చు కదా సార్ అని ఆఫర్ ఇస్తుంటే సరే అమ్మా జనవరికి సంక్రాంతి రెడీ చేయిస్తామని చేయించాం.
ఓకే.
అట్లా వర్క్తో సహా ఏదో చేయించాంలే ఇస్తున్నాంలే అని కాదు,
ఇస్తున్నాంలే కాదు, వర్క్ కూడా నెక్కి, అది కూడా మగ్గం వర్క్
మగ్గం వర్కే. మీరు ఆ వర్క్ వేసుకుంటే వర్క్కి బట్టకి వేసే క్లాత్ రేటు కూడా మేము ఇస్తున్నాం. కస్టమర్స్కి ఇవ్వాలనుకున్నాం ఇస్తున్నాం.
ఇస్తున్నాము.
ఇక్కడ లాభం ఎంత ముఖ్యమని కాదమ్మా, సేల్స్ ఎంత అనేది ముఖ్యం మా షాప్లో. సొంత తయారీగా అంతే.
అవును, సొంత తయారీ కాబట్టి ఇంత క్వాలిటీ ఇచ్చి ఇంత చక్కటి ఆఫర్ పెట్టగలిగారు.
ఇంకా అట్లా చూడండి అలా ఉంటుంది. దానికి వర్క్ చూడండి,
రియల్లీ నైస్, అంతకని హై క్వాలిటీ అండి.
హై క్వాలిటీనే, క్వాలిటీ రాజీ పడడం కదమ్మా, ఎప్పుడు క్వాలిటీ రాజీ పడే ప్రసక్తే లేదు.
ఓకే.
చరణ్ శారీస్ అని సొంత తయారీ చేసి మళ్ళీ క్వాలిటీ రాజీ పడితే ప్రయోజనం ఏమొచ్చా?
Really nice.